ఈ జనవరి 31న Ram Charan Upasana దంపతులు పండంటి కవల పిల్లలకి జన్మనిచ్చిన సంగతి తెలిసిందే. ఒక బాబు, ఒక పాప. మెగా కపుల్కి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. అయితే చిరంజీవి గారు బేబీ బాయ్ పుట్టడంతో వారసుడొచ్చాడని సంతోషంగా ఉన్నారు. ఈ రోజు కూడా అమ్మాయి అబ్బాయి అని తేడా ఏంటి, ఈ సంతోషం క్లింకారా పుట్టినప్పుడు ఎందుకు లేదు అన్నట్లుగా మాట్లాడుతున్నారు. వారిపై లావణ్య త్రిపాఠి గట్టిగా సమాధానమిచ్చారు. అయితే పిల్లలు పుట్టారని తెలియజేస్తూ Ram Charan Upasana స్పెషల్ గిఫ్ట్స్ని పంపించారు. ఆ గిఫ్ట్ పైన వారు రాసిన లెటర్ అందరినీ ఫిదా చేస్తోంది. ఎలిఫెంట్ థీమ్తో బ్యూటిఫుల్గా డిజైన్ చేసిన హ్యాంపర్తో అంజనమ్మ గారి పేరు దగ్గర నుండి అందరి పేర్లని మెన్షన్ చేస్తూ క్లింకారా తనకు తమ్ముడు చెల్లి పుట్టారని చెప్తున్నట్టుగా బ్యూటిఫుల్ కార్డ్ని క్రియేట్ చేశారు. ఆ గిఫ్ట్ ఇమేజ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండడంతో అక్కడే క్లింకారాపై వాళ్ళ మనసులో ఉన్న ప్రేమ అర్థమవుతుంది. ఇది చాలా ఇంకా ప్రూఫ్స్ కావాలా అంటూ కామెంట్స్ పెడుతున్నారు మెగా అభిమానులు.